Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. Nampally Mandal, Nalgonda District వస్తుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఐదు వందల ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు, మాల్ నుంచి నలభై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడిలు వాతుంది, ఫెన్సింగ్ అయితే వేయలేదు, బోర్ కూడా ఏం లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్ ఫ్రెండ్స్. ఇది ఎకరం ప్రైస్ వచ్చేసి నలభై ఆరు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. Crystal clear title and crystal clear property. Telangana new pass బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ల్యాండ్ని ప్రమోషన్ చేసుకోవాలంటే మన ఛానల్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.